భారాస మునిగిపోయే పడవ అని మెదక్ భాజపా ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు పేర్కొన్నారు. పాపన్నపేట మండల కేంద్రంలో శుక్రవారం ఓ ఫంక్షన్ హాల్లో కార్యకర్తల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. డబ్బు సంచుల కన్నా ప్రజాదరణే ముఖ్యమని, ఇతర పార్టీ నాయకులు సైతం కమలం గుర్తుకే ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఇందులో భాగంగా జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, పంజా విజయ్ కుమార్, పార్టీ మండల అధ్యక్షుడు బీకొండ రాములు, నాయకులు సంతోష్, చారి, శ్రీరామ్ నవీన్, దుర్గాప్రసాద్, భాగేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీదనే విశ్వాసం లేకుండా అయిపోయింది. వరంగల్లో లేదు, చేవెళ్ళలో లేదు, కరీంనగర్లో లేదు, నిజామాబాద్లో లేదు, సికింద్రాబాద్లో లేదు, పెద్దపల్లిలో లేదు, నాగర్ కర్నూలులో లేదు. మరి మెదక్లో ఉంటుందా? ఇంకా ఉంటుందా? ఇన్ని జాగాలలో లేని మన దగ్గర వేస్తారా? మెదకోళ్ళు ఏమైనా అమాయకులు అనుకుంటున్నారా ఏంది? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిపించారు. ఎవరిని? ఎవరిని? నరేంద్ర గారిని గెలిపించారు. అప్పుడు పరిస్థితులు ఇంత అనుకూలంగా లేకుండే, ఉండేనా? అప్పుడేదో పది మంది ఉందరు అంతే. ఆ పది మందే కొట్లాడి గెలిపించారు. ఇలా పది మంది ఎంతమంది అయ్యారు? ఎంతమంది అయ్యారు? వెయ్యి మంది అయ్యారు. ఈడ హాల్లో వంద మంది ఉండొచ్చు, బయట వెయ్యి మంది లేరా పాపన్నపేటలో? ఊర్లో ప్రతి ఊర్లో పది ఇరవై మంది లేరా? లేరా పాపన్నపేటలో? ఉన్నారు కదా. కొందరికి ఏం డౌట్ ఉన్నట్టుందేమో, నిద్ర వస్తుందా? ఉన్నారా లేరా వెయ్యి మంది? మూడోసారి మోడీ గారు ప్రధానమంత్రి అవుతారా? మన ఎంపీ ఉండాలా ఉండద్దా? పక్క ఎంపీ బీబీ పాటిల్ ఉండి మెదక్ ఎంపీ రఘునందన్ రావు లేడనుకో, మీరు తలెత్తుకుంటారా తల దించుకోవాలా? ఏమవుతుంది? మన ఇంట్లో మనోడు ఉంటే మంచిగా ఉంటుంది. కానీ ఎంతసేపు పక్కోని పేరు చెప్పుకొని ముడుచుకుంటారా? పక్కోని పిల్లలు ముద్దాడతారా? మీకు పిల్లలు వద్దా? మీ ఇంట్లో మీ సంసారం ఉండాలా వద్దా? మరి మెదక్ ఎంపీ ఉండాలా వద్దా?